Hello everyone, welcome back to my channel lovely brothers home cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మనం ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోవాలండి. ఇలాగా పాస్తా ఉడికించుకోవడానికి సరిపోయిన వాటర్ పెట్టుకొని అందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఇలా బాయిల్ అవ్వాలి వాటర్. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనం పాస్తా వేసుకున్నప్పుడు అవి అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయన్నమాట. ఇలా ఆయిల్ వేసుకుంటే ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాస్తా వేసుకుంటున్నానండి. మీరు పాస్తా ఎలా ఉన్నా పర్వాలేదు తీసుకోవచ్చు, అంటే మోడల్ అనమాట. ఇలా డిజైన్ డిజైన్గా ఉన్నా పర్వాలేదు, ప్లెయిన్ పాస్తా కూడా ఉంటాయి, అది మీ ఇష్టం అండి, ఏవైనా తీసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ ఇవి ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి పాస్తా ఉడికిందో లేదో మనం చూసుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. ఇవి ఉడికినాయో లేదో ఎలా చూడాలంటే ఇలా మనం పాస్తాని కట్ చేస్తే ఈజీగా కట్ అవ్వాలండి. ఇంకొంచెం ఉడకాలి, ఈజీగా కట్ అవ్వాలి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు నేను ఉడికించుకుంటున్నాను. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకొని బాగా తీసుకోవాలండి. ఈజీగా అయిపోతుంది ఈ స్నాక్ రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారా, ఇలా మనం కట్ చేయంగానే సాఫ్ట్గా కట్ అవ్వాలన్నమాట. అలా కట్ అయితే మన పాస్తా ఉడికిపోయినట్టే అన్నమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ అన్నీ వంపేసుకోవాలండి. వంపేసుకొని ఇలా ఒక జల్లుల గిన్నెలోకి తీసుకోవాలండి. ఇవి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఈ కడాయి కొంచెం వేడెక్కించుకున్న తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం మరిగించుకున్న తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసుకుందామండి. egg pasta అని చెప్పాను కదా, ఎగ్ ఫ్రై చేసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం సాల్ట్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇది కొంచెం నూనె బాగా వేడెక్కక ముందే వేసుకోవాలి, లేదంటే కారం మాడిపోతుంది కాబట్టి. ఇలా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ కలిసిపోతుందన్నమాట ఈ ఆయిల్లో. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. కావాలంటే మీరు 2 ఎగ్గులు కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. మీకు ఎగ్ వద్దంటే ఎగ్ స్కిప్ చేసేయచ్చు, అది మీ ఇష్టం. నేను egg pasta అన్నాను కాబట్టి ఎగ్ వేసుకుంటున్నానండి. మీరు ఓన్లీ వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చు వెజ్ పాస్తా, అది కూడా చాలా బాగుంటుందండి. ఇలా 3 గుడ్లు వేసేసుకొని దాన్ని కొంచెం కలుపుకోవాలండి. మనం పొరుట్లాగా చేసుకోవాలి దీన్ని. మనం బాగా కలిపేయకూడదండి, జస్ట్ మామూలుగా ఆ కారము ఉప్పు కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఈ ఎగ్ని పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచుకోవాలండి, మరీ చిన్న చిన్న ముక్కలుగా చేయకూడదు. స్మాష్ అయిపోయేలాగా మనం కలుపుకోకూడదండి. జస్ట్ ఊరికనే అలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచుకోవాలి. చూసారా, ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్ని. ఇలా ఫ్రై చేసుకునే దాన్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద నేను అదే కడాయి పెట్టుకున్నాను. అందులోనే కొంచెం ఆయిల్ ఉండిపోయింది చూసారా. అదే ఆయిల్లో నేను ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి బాగా మనం ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు మనం ఫ్రై చేసుకొని అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ కూడా కాదు, హాఫ్లో హాఫ్ వేసాను నేను. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక మీడియం సైజ్ టమాటో అండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మరీ పేస్ట్ కాదు, అలా అని ముక్కలుగా కూడా కాదండి, చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది ఒకసారి బాగా కలిపేసుకుందాం మనం. ఇది కొంచెం మగ్గాలండి, అందుకని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మనం మగ్గించుకుందాం. మగ్గితే ఇది టమాటాలు సాఫ్ట్ అయిపోతాయి కదా, గుజ్జులాగా అవుతుంది. సో అందుకని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు ఒకసారి మనం బాగా కలిపేసుకుందామండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా అండి, అలాగే కొంచెం సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ అండి సాల్ట్ వేసుకొని మనం ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. మీరు కారం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు వీటిని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేలాగా మనం కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఈవినింగ్ స్నాక్గా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా అయిపోయేవి. ఇందులో మనం వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి కావాలంటే. ఇలా బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాం కదండి పాస్తా ఉడికించి, అవి ఇందులో వేసేసుకొని వీటిని ఒకసారి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. చూసారా, ఇలా బాగా కలుపుకోవాలండి. నేను డ్రైగా చేసుకుంటున్నాను, మీకు కొంచెం వాటరీగా కావాలనుకుంటే మీరు కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. కానీ పాస్తా ఇలా డ్రై డ్రైగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
పైగా నేను ఎగ్ కూడా వేస్తున్నాను కాబట్టి వాటరీగా ఉంటే బాగోదు, అందుకనే చూసారా ఇలా బాగా కలిసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్, అది కూడా ఇందులో వేసేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలండి. ఈ మొత్తం అంతా కలిసిపోవాలి. ఇవన్నీ బాగా స్పైసెస్, ఎగ్ ఇవన్నీ బాగా పాస్తాకి పట్టేలాగా మనం కలుపుకోవాలండి. చూసారా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే egg pasta రెడీ అయిపోయిందండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైంలో మనం చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే దీన్ని
చూసారు కదా, ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. Please like, share and subscribe. Thank you for watching. Bye bye.